హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ వీడియోలో నార్మల్ టాప్ని ఏ విధంగా cutting అండ్ స్టిచ్చింగ్ చేస్తారో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. జస్ట్ ఇది నార్మల్ టాప్ అనమాట. ఇది ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్లోనే కొంచెం వైడ్ ఓపెన్లో డీప్ వస్తుంది. బ్యాక్ కూడా సేమ్ ఇదే, మీకు ఫ్రంట్ ఏదైతే నెక్ కనిపిస్తుందో బ్యాక్ సైడ్ కూడా ఇదే నెక్, బట్ కొంచెం డీప్ ఉంటుందన్నమాట. 3/4 హ్యాండ్స్. నేను ఇక్కడ యూస్ చేసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెము టిష్యూ పట్టు టైప్ ఉన్న ఫ్యాబ్రిక్ అనమాట. నాకు ఇది ఫ్యాబ్రిక్ కాస్ట్ 550 ప్లస్ పడినట్టుంది, అంత ఐడియా లేదు. సో నేను ఇక్కడ ఫ్యాబ్రిక్ నేను 2 మీటర్స్ క్లాత్ని తీసుకున్నాను. నాకు ఇక్కడ 3/4 హ్యాండ్స్ అనేది వచ్చిందనమాట. ఒక్కొక్కసారి మనం 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్న హ్యాండ్స్ అనేవి 3/4 హ్యాండ్స్ రాదు, అంటే పన్నాని బట్టి మనకి అడ్జస్ట్ అనేది చేసుకోవడానికి కుదురుతుంది. సో ఇక్కడ నుంచి ఈ top cutting and stitching video అనేది కంటిన్యూ అవుతుంది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into video. ముందుగా ఏంటంటే మనం ఫస్ట్ లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ ఇక్కడ నేను కాటన్ లైనింగ్ని 2 మీటర్స్ క్లాత్ని తీసుకున్నాను. నెక్ వెడల్పు 3.5 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వైడ్ ఓపెన్ అని చెప్పాను కదా, అందుకనే నెక్ వెడల్పు 3.5 తీసుకున్నాను. ఒకవేళ మీకు అంత వైడ్ వద్దు అని అనుకుంటే 3 ఇంచెస్ తీసుకోండి. షోల్డర్ పాయింట్ వచ్చేసి 2.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఈ మెజర్మెంట్స్ మొత్తం కూడాను నా బాడీ మెజర్మెంట్స్ అనమాట. 34 బర్స్ట్ సైజ్ ఉన్న వాళ్ళకి ఈ మెజర్మెంట్స్. అలానే చంక భాగం వచ్చేసి 6.5 ఇంచెస్ నేను మార్క్ చేసుకున్నాను. ఎవరైనా నా పర్సనాలిటీ అలా ఏమైనా ఉంటే మీరు సేమ్ యాజ్ it is ఇదే మెజర్మెంట్స్ని పెట్టి డ్రా చేసేసుకోండి. ఇంకా చెస్ట్ పార్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఖర్చుతో కలిపి 11.5 ఇంచెస్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కొంచెం ఎక్కువ పెడతానమాట ఫ్యూచర్ యూస్ కోసం, అందుకనే 11.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. అసలు చెస్ట్ ఎలా మార్క్ చేసుకోవాలనేది ఇక్కడ మీరు ఒకసారి చూడండి. చెస్ట్ మీది 34 ఆర్ 36 ఎంతైనా ఉండనివ్వండి, ఇట్లా మీరు టేప్ని తీసుకొని 34 అని చెప్పాం కదా, 34ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్. ఆ సగానికి వచ్చిన దాన్ని మళ్ళీ ఇంకొక సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మొత్తము 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలన్నమాట. అలా 4 ఫోల్డింగ్స్ వేస్తే నాకు 8.5 ఇంచెస్ వచ్చింది. Perfect fitting 8.5. నేను ఇక్కడ ఖర్చు చూసారా చాలా ఎక్కువ పెట్టాను, 11.5 ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. దగ్గర దగ్గర 3 ఇంచెస్ 2.5 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు అనేది పెట్టుకున్నాను. సో మీరు కూడా అలాగా ఫ్యూచర్ యూస్ కోసం ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ చంక లోతుని తీసుకోవడానికి 2 ఇంచెస్ కార్నర్ పాయింట్ దగ్గర నుంచి బేస్ చేసుకొని 2 ఇంచెస్ తీసుకోవాలి. ఆ 2 ఇంచెస్ని బట్టి మనము చంక లోత్ అనేది మార్క్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ చెస్ట్ పార్ట్ దగ్గర నుంచి కిందకి 7.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాము. చెస్ట్ మనము ఖర్చుతో 11.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాము కాబట్టి ఇక్కడ ఒక 1 ఇంచ్ తగ్గించుకొని 11.5 ఇంచెస్ అనేది 10.5 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. అలానే మన పైన ఫిట్టింగ్ 8.5 అనుకున్నాం కదా, కింద ఒక 1 ఇంచ్ తగ్గించుకొని 7.5 దగ్గరికి ఒక ఫిట్టింగ్ వేసాము. మళ్ళీ ఇక్కడ 10.5 దగ్గరికి ఒక ఫిట్టింగ్ వేసుకున్నాము.
అలానే లైనింగ్ పార్ట్ కింద భాగాన చూడండి, ఇక్కడ నేను 11.5 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు కింద టాప్ వెడల్పు ఎక్కువ కావాలి అని అనుకుంటే 12.5 ఇంచెస్ మార్క్ చేసుకోండి. నాకు మరీ అంత ఎక్కువ అయితే ఇష్టం ఉండదు, అందుకనే 11.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. అది ఫోల్డింగ్స్లోకి పోయి 10.5 ఇంచెస్కి వచ్చేస్తుంది అనమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పైన 7.5 ఇంచెస్ డౌన్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి కింద వరకు క్రాస్గా లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు డబల్ లైన్ అంటే 2 టైప్స్ ఆఫ్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, మీరు కన్ఫ్యూజన్ అవ్వమాకండి. ఒకటి వచ్చేసి ఫిట్టింగ్ లైను, ఇంకొక లైన్ వచ్చేసి ఖర్చు లైను. సో మనం కట్ చేసేటప్పుడు ఖర్చు లైన్ని మాత్రమే కటింగ్ చేసుకోవాలి. పొరపాటున ఫిట్టింగ్నే కట్ చేశారా మీకు అది అసలు డ్రెస్ దేనికి యూజ్ అవ్వదన్నమాట. మీకు తెలియాలి కదా అని చెప్పేసి ఫిట్టింగ్కి ఇంకా ఖర్చుకి వేరియేషన్ కనబడాలి కదా అని నేను ఇక్కడ 2 లైనింగ్స్ని డ్రా చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, నేను ఖర్చు లైనింగ్ని కటింగ్ చేసేసుకున్నాను. మనము కుట్టేటప్పుడు ఫిట్టింగ్ అంటే ఇంకా మళ్ళీ మెజర్ చేసుకోకుండా ఉండాలి అని అనుకుంటే ఆ ఫిట్టింగ్స్ దగ్గరే మనము మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ సిజర్తో చిన్నగా ఫోల్డింగ్ వేసుకొని చూసారా, ఇక్కడ నేను ఫోల్డింగ్ చేసుకొని కట్ చేస్తున్నాను అనమాట. అంటే కుట్టేటప్పుడు చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది. అక్కడ నుంచి ఫిట్టింగ్ వేసేసుకుంటే పర్ఫెక్ట్ బాడీ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. లైనింగ్ పార్ట్ని కటింగ్ చేసుకున్నాం కదా. అలానే టాప్ లెంత్ని నేను ఇక్కడ మీకు చెప్పలేదు. టాప్ లెంత్ వచ్చేసి 43 ఇంచెస్, బట్ మనకి లైనింగ్ అంత లెంత్ రాదనమాట, పన్నా తక్కువ కదా. లైనింగ్ లెంత్ వచ్చేసి నాకు తెలిసి 39 are 38 అలా ఉంటుంది. బట్ టాప్ కంటే లైనింగ్ అనేది కొంచెం చిన్నగానే ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా షోల్డర్ పాయింట్ జాయింట్ అయితే ఆ షోల్డర్ పాయింట్ని కూడా నేను కటింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ చూడండి, లైనింగ్ పార్ట్ ప్రకారం నేను ఇక్కడ మెయిన్ క్లాత్ని కటింగ్ చేస్తున్నాను. లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ గమనించినట్లయితే ఇక్కడ ఒక 6 ఇంచెస్ ఎక్కువ పెట్టి కటింగ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి లైనింగ్ పన్నా తక్కువగా ఉంది, 39 are 38 inches వస్తుంది. బట్ టాప్ లెంత్ మాత్రం 43 ఇంచెస్ ముందు మనం మార్క్ చేసుకొని అప్పుడు దానిపైన లైనింగ్ని బట్టి లైనింగ్ ప్రకారం కటింగ్ చేసుకోవాలి. అండ్ కట్ చేసేటప్పుడు లైనింగ్ కంటే ఒక 1 ఇంచ్ పక్కకు కట్ చేయండి. ఎగ్జాక్ట్గా లైనింగ్ని బట్టే కటింగ్ చేసుకోమాకండి, జస్ట్ ఒక 1 ఇంచ్ పక్కకు కట్ చేస్తే సరిపోతుంది. ఇలా కటింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిగిలిన ఈ మెయిన్ క్లాత్తో 3/4 హ్యాండ్స్ అనేది మనం కటింగ్ చేసుకోవాలి. సో హ్యాండ్ కటింగ్కి హ్యాండ్ లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ మీద డైరెక్ట్గా కటింగ్ చేసేస్తున్నాను. హ్యాండ్ వెడల్పు వచ్చేసి యాక్చువల్గా హ్యాండ్ వెడల్పు 9.5 కావాలి, బట్ నాకు ఇక్కడ క్లాత్ సరిపోలేదు. మనకి ఇక్కడ ముక్కలు అనేవి జాయింట్ పడతాయి. హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్ తీసుకున్నాను ఇక్కడ. అలానే సెంటర్ పాయింట్ని మనము మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి ఇలా క్రాస్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ మనం హ్యాండ్ షేప్ ఎలా అయితే ఉంటుందో ఆ హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పైనుంచి కిందకు వచ్చేసరికి షేప్ అనేది క్రాస్ అవుతుంది. నాకు ఇక్కడ హ్యాండ్ వెడల్పు చాలా చిన్నగా ఉంది, అంటే కింద ప్రింట్ హ్యాండ్కి కింద రావాలి అని చెప్పేసి నేను ఇట్లా ఫోల్డింగ్ వేశాను అనమాట. జనరల్గా క్లాత్ సరిపోతుంది, బట్ ఒక హ్యాండ్కి ప్రింట్ వచ్చి ఒక హ్యాండ్కి ప్రింట్ లేకుండా వస్తుందన్నమాట. అలా కాకుండా రెండింటికి ప్రింట్స్ వస్తే బాగుంటుందని చెప్పి జాయింట్స్ పడితే పడ్డాయిలే అని నేను ఉన్న క్లాత్నే ఇలా 3/4 హ్యాండ్స్ కిందకి కటింగ్ చేసేసుకున్నాను. అండ్ దీని కిందకి నేను లైనింగ్ అనేది యూజ్ చేయట్లేదు. మీకు ఒకవేళ యూజ్ చేయాలి అనిపిస్తే చేయండి, బట్ ఇది క్లాత్ చాలా ఇచ్చిగా ఉంది. ఫస్ట్ కుడుతున్నప్పుడు ఓకే అనుకున్నాను, కానీ వేసుకున్న తర్వాత అసలు నాకు చాలా అన్కంఫర్ట్ ఫీల్ ఉందన్నమాట. అంటే క్లాత్ లైనింగ్ హ్యాండ్ కింద లైనింగ్ వేయకపోవడం వల్ల. సో లైనింగ్ వేస్తే బెటర్ అనిపించింది. సో ఇంకా తర్వాత చేసేది ఏం లేదని చెప్పేసి ఇంకా నేను వదిలేసాను. నేను ఇంకా cutting కంప్లీట్ అయ్యింది కదా. ఇప్పుడు బకరం క్లాత్ని తీసుకున్నాను అనమాట. ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి ఎక్కువగా బకరం యూస్ చేస్తేనే నెక్ అనేది స్టిఫ్గా ఉంటుంది. బకరం క్లాత్ని తీసుకొని నెక్ వెడల్పు నేను ఇందాక 3.5 ఇంచెస్ పెట్టుకున్నాను కదా, అదే 3.5 ఇంచెస్ పెట్టుకున్నాను. అలానే ఇక్కడ మన మెయిన్ నెక్ వెడల్పు పొడవు కంటే ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను ఇక్కడ 7.5 ఇంచెస్ తీసుకున్నాను, హైట్ 7.5 ఇంచెస్ తీసుకున్నాను. అలానే నెక్ వెడల్పు 3.5 ఇంచెస్, ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 6.5 ఇంచెస్. మళ్ళీ ఇంకొక 3.5 ఇంచెస్ నెక్ వెడల్పుని డ్రా చేసుకొని ఒక బాక్స్ టైప్లో నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం గీసిన ఈ బాక్స్ షేప్లోనే నెక్ అనేది వస్తుంది. ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకొని ఈ కార్నర్ పాయింట్ దగ్గర 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకొని అక్కడి నుంచి రౌండ్ అనేది తీసుకోవాలి. ఈ రౌండ్ ఏంటంటే ఒకవైపు నుంచి చూస్తుంటే స్క్వేర్ రాదు, అండ్ ఇంకో వైపు నుంచి చూస్తుంటే రౌండ్ రాదు, రెండు మిక్స్ అయ్యి వస్తుంది అనమాట. అంటే పైనుంచి షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి స్ట్రైట్గానే వస్తుంది, ఇక్కడ సైడ్స్ కర్వ్ తిరిగే దగ్గర డిఫరెంట్గా కర్వ్ అసలు చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడడానికి రౌండ్ నెక్లానే ఉంటుంది, బట్ ఇది మనం కటింగ్ చేసేటప్పుడే ఆ షేప్ అనేది ఎంత బాగుంటుంది అనేది మీకు రిఫరెన్స్లో తెలిసిపోతుంది అనమాట. నేను వేసుకున్న పిక్లో నెక్ ఎంత బాగుంది అనేది. ఇది నాకు నెక్ అంటే వైడ్ ఓపెన్ విత్ డీప్ అనమాట. నేను డీప్స్ ఎక్కువ వేసుకుంటాను కాబట్టి నాకు ఓకే. ఒకవేళ మీరు డీప్స్ వేసుకోకపోతే మీరు మాత్రం ఎంత వైడ్ ఓపెన్ ఇంత డీప్ పెట్టుకోమాకండి, ముందే చెప్తున్నాను. కొంచెం తగ్గించుకోండి, నేను పెట్టిన మెజర్మెంట్స్ మీద ఒక 1 ఇంచ్ తగ్గించుకోండి. చూసారు కదా ఎలా వచ్చిందో. అండ్ సేమ్ ఇదే విధంగా హైట్ కొంచెం పెంచుకొని బ్యాక్ నెక్ని కూడా కటింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్ హైట్ 3.5 కదా, బ్యాక్ నెక్ హైట్ వచ్చేసి నేను 9.5 ఇంచెస్ పొడవుతో కటింగ్ చేసుకున్నాను. దగ్గర దగ్గర ఇప్పుడు బ్లౌజెస్కి ఎలా అయితే మనము నెక్ డీప్స్ని పెట్టుకుంటాము అదే నెక్ డీప్ నేను ఇక్కడ డ్రెస్ మీద ట్రయల్ వేసిన అనమాట.
ఇక్కడ చూడండి, front neck back neck cutting చేసేసుకున్న తర్వాత ఆ క్యాన్వాస్ని అటాచ్ చేయడానికి మనకు ఒక లైనింగ్ కావాలి. సో సేమ్ మనం ఏదైతే లైనింగ్ని యూజ్ చేసామో టాప్కి అదే లైనింగ్ని తీసుకున్నాను నేను ఇక్కడ. అయితే ఈ లైనింగ్ పార్ట్కి కూడా ముక్కలు అనేవి జాయింట్ పడతాయి. అంటే క్యాన్వాస్ ఎగ్జాక్ట్గా క్యాన్వాస్ హైట్ ఉన్న లైనింగ్ నా దగ్గర లేదు, అవి జాయింట్ పడతాయి అన్నమాట. అండ్ ఇప్పుడు స్టిచ్చింగ్ చూసుకుందాము. టాప్ని కుట్టే ముందు మనం cutting చేసుకున్న ఈ క్యాన్వాస్ని ఈ లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకు లైనింగ్ క్లాత్ సరిపోక సెంటర్లో ఒక కుట్టు వేశాను. మీకు ఇక్కడ కుట్టు కూడా కనిపిస్తుంది కదా, ముక్కల్ని మనం అలాగా జాయింట్ చేసేసుకున్నాము. అయితే ఫస్ట్ నేను ఫ్రంట్ నెక్ని cutting stitching చేసి చూపిస్తున్నాను. క్యాన్వాస్ రౌండ్ నెక్ ఎలా అయితే ఉందో ఆ నెక్ ప్రకారం ముందు మనం లైనింగ్ క్లాత్కి ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ బ్యాక్ నెక్కి కూడా ఇలానే వస్తుంది. మళ్ళీ మీరు బ్యాక్ నెక్ చూపించలేదు అని అనమాకండి. ఇప్పుడు నేను ఎలా అయితే ఫ్రంట్ నెక్ని స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నానో ఇదే విధంగా బ్యాక్ నెక్ని కూడా ఇలానే అటాచ్ చేసుకొని బాడీ పార్ట్కి స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ మనము రౌండ్ నెక్ మొత్తాన్ని కూడాను ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత బకరానికి కొంచెం ఒక హాఫ్ ఇంచు క్లాత్ని వదిలేసి మిగిలిన ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడాను cutting చేసుకోవాలి. ఎడ్జ్కి కట్ చేయకూడదు. ఒక హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసి cutting చేసుకున్న తర్వాత దానిని లోపలికి ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. అర్థమవుతుంది కదా? దానిని ఇట్లా లోపలికి ఫోల్డింగ్ వేసేసుకొని స్టిచ్ వేసేసుకుంటున్నాం. చూడండి, ఇక్కడ ఫ్రంట్ నెక్ స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. అదే విధంగా బ్యాక్ నెక్ని కూడా బకరం క్లాత్కి లైనింగ్ని అటాచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం బాడీ పార్ట్కి ఎలా అటాచ్ చేయాలి అనేది ఇక్కడ మీరు చూడండి. లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ రెండింటిని ఒకదానిపైన ఒకటి పెట్టాను. మెయిన్ క్లాత్ కింద ఈ లైనింగ్ క్లాత్ని పెట్టుకున్నాను కదా. అయితే ఇప్పుడు ఈ రెండింటికి పైన షోల్డర్ పాయింట్ దగ్గర ఒక చిన్న స్టిచ్ వేసుకోవాలి. అది ఓన్లీ నెక్ పార్ట్ మాత్రం వరకే స్టిచ్ చేసుకోవాలి, షోల్డర్ పాయింట్ స్టిచ్ చేసుకోకూడదు. సో అది ఎందుకు అనేది మీకు ఇక్కడ కుడతా ఉంటే అర్థమవుతుంది. సెంటర్ పాయింట్ని చూసుకొని సెంటర్లో చిన్న cutting పెట్టుకున్నా ఇక్కడ నేను. ఇప్పుడు ఈ టాప్ని ఫ్రంట్ పార్ట్ వైపుకి టర్న్ చేసుకొని సెంటర్ పాయింట్ దగ్గర మనం ఆల్రెడీ టిక్ పెట్టుకున్నాం కాబట్టి cutting ఆ పాయింట్ని బేస్ చేసుకొని చాక్ పీస్తో చిన్న మార్కింగ్ లైన్ అనేది ఇచ్చాను నేను. అలానే టూ సైడ్స్ కూడాను 3.5 ఇంచెస్ 3.5 ఇంచెస్ అనేది మళ్ళీ ఇంకొకసారి మార్కింగ్ చేస్తున్నాను అనమాట. బకరం క్లాత్ ఎగ్జాక్ట్గా సెంటర్లోకి, నెక్ సెంటర్లోకి వచ్చేటట్లు చూసుకోవాలి కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆ మెజర్మెంట్స్ అనేవి మనము డ్రా చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా టూ సైడ్స్ కూడాను 3.5 3.5 పెట్టేసుకున్న తర్వాత బకరం క్లాత్ని తీసుకున్నా. ఇప్పుడు నేను ఈ బకరం క్లాత్ని తీసుకొని ఇలా ఫస్ట్ సెట్ చేసుకోవాలి. ఇట్లా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టాప్కి అటాచ్ చేసేసుకుందాం.
చూసినారు కదా ఎట్లా మనం స్టిచ్ చేసుకున్నామో. ఇప్పుడు సెంటర్లో కనిపిస్తున్న ఈ క్లాత్ మొత్తాన్ని కూడాను బకరం ఎడ్జ్ వరకు మనం ఇలా కటింగ్ చేసేసుకోవాలి. అలానే ఈ నెక్ లైన్ మొత్తము చిన్న చిన్నగా కటింగ్స్ పెట్టుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి ఏ విధంగా కటింగ్స్ పెడుతున్నానో. ఇలా కటింగ్స్ పెట్టుకున్న తర్వాత ఈ బకరం క్లాత్ని పక్కకి టర్న్ చేసుకొని, పక్కకంటే పూర్తిగా బ్యాక్ సైడ్కి అన్నమాట, ఇలా పూర్తిగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకొని మెయిన్ క్లాత్ మీదే కుట్టుపడేటట్లు స్టిచ్ అనేది వేయటం స్టార్ట్ చేసుకోవాలి. సో మనం అలా కుడుతూ ఉంటే బకరం క్లాత్ వెనక్కి అంటా ఉండాలి. మనం కుడుతూ ఉంటే ఆ క్లాత్ని బ్యాక్ సైడ్కి పుష్ చేస్తా స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఇది ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానో బ్యాక్ నెక్ని కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో నెక్. సో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బకరం క్లాత్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ అనేది హెమ్మింగ్ చేయకుండా డైరెక్ట్గా మిషన్ మీదే స్టిచ్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలా చేయటానికి లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని రెండింటిని కూడాను సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసేసుకున్న తర్వాత బకరం క్లాత్ పైనే ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. అంటే లైనింగ్ క్లాత్కి అటాచ్ చేస్తున్నాం అనమాట. ఈ నెక్కి తిప్పిన బకరం క్లాత్ని లైనింగ్ క్లాత్కి అటాచ్ చేస్తున్నాము. సో ఇలా అటాచ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ కుట్టిన కుట్టు కూడా బయటికి కనబడకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా అటాచ్ చేస్తున్నానో. అలానే ఇప్పుడు లైనింగ్ క్లాత్ ప్రకారం మెయిన్ క్లాత్కి నేను ఇక్కడ జాయింట్ చేసుకుంటున్నాను. షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. అలా మనం దీని ప్రకారము లైనింగ్ మెయిన్ క్లాత్కి జాయిన్ చేసేసుకొని పక్కన ఇంకేమైనా ఎక్స్ట్రా మీకు ఫ్యాబ్రిక్ మిగిలితే జాయిన్ చేసిన తర్వాత ఆ క్లాత్ని కూడా చివరి వరకు కటింగ్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, హ్యాండ్స్కి నేను ఇక్కడ ముక్కల్ని జాయింట్ చేస్తున్నాను. ఇందాక మీకు కటింగ్ చేసేటప్పుడు చెప్పాను కదా, నాకు హ్యాండ్కి క్లాత్ అనేది సరిపోవట్లేదు, దానికి కింద జాయింట్ పీసెస్ పడతాయి అని చెప్పేసి ఇలా మనము హ్యాండ్ పొడుగు ఎంతైతే ఉందో అంత క్లాత్ని తీసేసుకొని టూ సైడ్స్ కూడాను ఇదే విధంగా ముక్కల్ని అటాచ్ చేసేసుకోవాలి. ఇలా మనము టూ హ్యాండ్స్కి కూడాను బోత్ సైడ్స్ కూడాను ముక్కల్ని జాయింట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా జాయింట్ చేస్తున్నానో. మెయిన్ వైపు నుంచి ముక్కని అతుక్కొని ఈ ముక్క అతుక్కున్న తర్వాత ఇప్పుడు మనం అతికిన ఈ ముక్కని పక్కకి తిప్పి ఆ అతికిన ముక్క పైనే ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి.
సో ఇప్పుడు మీకు పైన ఎక్స్ట్రా మనకి అతికిన క్లాత్ కనిపిస్తుంది కదా, దానిని ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని హ్యాండ్ షేప్ వచ్చేటట్లు కటింగ్ చేసేసుకోవాలి. అలానే ఇక్కడ ఇది టాప్ బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్కి నేను బ్యాక్ సైడ్ డాట్స్ అనేవి వేస్తున్నాను. ఈ డాట్స్ వేయటం వల్ల ఏంటంటే బ్యాక్ సైడ్ జిప్ వేయకపోయినా ఫిట్టింగ్ అనేది మన స్ట్రక్చర్కి తగ్గట్టు ఫిట్టింగ్ వస్తుంది. ఈ డాట్స్ ఎలా వేసుకోవాలంటే చంక భాగం దగ్గర నుంచి కిందకి ఒక 10.5 or 11 inches పొడుగు అనేది తీసుకోండి. ఎగ్జాక్ట్గా చంక భాగం దగ్గర నుంచి తీసుకోండి. చూస్తున్నారు కదా, చంక భాగం దగ్గర నుంచి వెడల్పు ఒక 4.5 ఇంచెస్ ఉన్నా పర్వాలేదు. ఇక్కడ మీకు తెలిసిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్గా మన నెక్కి ఒక 2 ఇంచెస్ పక్క నుంచి స్టార్ట్ చేసుకోండి. పోనీ మీకు అలా అర్థం కాకపోతే ఇలా డాట్స్ వేసుకున్న తర్వాత క్లాత్ని ఇట్లా ఫోల్డింగ్ వేసుకొని స్టార్టింగ్లో ఎండింగ్లో కూడా ఈ డాట్స్ వేసేటప్పుడు రఫ్ లాగాలి. చూస్తున్నారు కదా, ఇలా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండింటిని పట్టుకొని ఫోల్డింగ్ చేయండి. ఒక్కోసారి ఇట్లాంటి డాట్స్ వేసేటప్పుడు ఏంటంటే కింద ఉన్న మెయిన్ క్లాత్ అనేది జారిపోతూ ఉంటుంది. ఓన్లీ ఆ కుట్టు మనకి లైనింగ్ క్లాత్ మీద మాత్రమే పడుతుంది. సో అదొకసారి చెక్ చేసుకొని రెండు కలిపి పట్టుకొని స్టిచ్ అనేది వేయండి. అలా డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ని బ్యాక్ నెక్ని అంటే ఫ్రంట్ బాడీ పార్ట్ని బ్యాక్ బాడీ పార్ట్ని రెండింటికి కలిపి షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసుకోవాలి. ఈ షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు కూడా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ అనేది లాగడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా రఫ్ లాగేసిన తర్వాత షోల్డర్ జాయింటింగ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. అలానే నేను ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేసే ముందు ఫ్రంట్ నెక్ చంక భాగం దగ్గర ఒక పావించు క్లాత్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది మనము లైనింగ్ క్లాత్ కటింగ్ చేసేటప్పుడే మనము ఫ్రంట్ లోతు తీయాలి, బట్ బై మిస్టేక్ నేను మర్చిపోయాను అనమాట ఆ లోతు తీయడం. అందుకనే ఇప్పుడు అది గుర్తొచ్చి నేను లోతు తీశాను. ఇప్పుడు మనము హ్యాండ్ని అటాచ్ చేసుకోవడానికి హ్యాండ్ ఇట్లా సెంటర్ పాయింట్ని తీసుకోవాలన్నమాట. హ్యాండ్లో కూడా సెంటర్ పాయింట్ తీసుకొని ఒకవైపు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది తీసేస్తున్నాను. హాఫ్ ఇంచ్ అంటే ఒక పావు ఇంచ్ are half inch తీసుకోవచ్చు. అది ఒకవైపు మాత్రమే లోతు తీసుకోవాలి. హ్యాండ్ కటింగ్లో లోతు తీసుకోవాలి, మనకి టాప్ కటింగ్లో కూడా లోతు అనేది కటింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనము జాయిన్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, హ్యాండ్ని సెంటర్ పాయింట్ అలానే షోల్డర్ ఈ రెండు ఒకటే లెవెల్లో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని కుట్టడం అనేది స్టార్ట్ చేసుకోవాలి. హ్యాండ్ కూడా మనం డబల్ కుట్టు వేసుకుంటే కుట్టు అనేది స్టిఫ్గా ఉంటుందన్నమాట.
సో జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ అనేది ఎక్స్పాండ్ చేయకుండా ఎలా అయితే ఉందో క్లాత్ మీరు అలానే జాయిన్ చేసుకోండి. సో క్లాత్ని ఎక్స్పాండ్ చేస్తే ఇక్కడ మీకు చంక భాగం దగ్గర ముడతల్లా పడి చూడ్డానికి అస్సలు బాగోదన్నమాట. అందుకనే మనకి ఇక్కడ క్లాత్ సరిపోకపోయినా నేను రెండు వైపులా హ్యాండ్కి ముక్కలు అనేది జాయిన్ చేశాను. సో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడు ఎక్స్పాండ్ చేస్తే అటాచ్ చేస్తారనమాట. సో అది మీకు టాప్ లుకింగ్ వైజ్గా బాగానే ఉంటుంది, కానీ వేసుకునేసరికి ఆర్మ్ హోల్ దగ్గర ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్ ఉండదు. సో మీకు కూడా చాలా అన్కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. అందుకనే హ్యాండ్స్ని అటాచ్ చేసేటప్పుడు అది మనం ఎక్స్పాండ్ చేయకుండా ఎలా అయితే ఉందో క్లాత్ అలా డైరెక్ట్గా అటాచ్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా వస్తుందన్నమాట. ఇలా మనం మళ్ళీ ఇంకొకసారి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే హ్యాండ్ని నాకు ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది. నేను దానిని టూ సైడ్స్ కూడాను కటింగ్ చేసేసుకుంటున్నాను. రెండు వైపులా ఎక్స్ట్రా వచ్చింది, రెండు వైపులా కూడా కట్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ హ్యాండ్ చివరి భాగంలో ఇలా క్లాత్ని డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలానే ఇప్పుడు బాడీ ఫిట్టింగ్ కోసము టాప్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని చంక భాగం దగ్గర నుంచి హైట్ 11 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. అంటే కట్స్ హైట్ అనమాట. నేను కొంచెం ఓపెన్ ఎక్కువ వేసుకుంటాను కాబట్టి నాకు 11 ఇంచెస్ సరిపోతుంది. మీకు ఒకవేళ అంత పైకి వద్దు అని అనుకుంటే 12 ఇంచెస్ పెట్టుకోండి. నాకు 11 ఇంచెస్ పర్ఫెక్ట్ అనమాట. అలా 11 ఇంచెస్ మార్క్ చేసుకొని ఆ చంక భాగం దగ్గర నుంచి చూసారా లైట్గా క్రాస్ షేప్ అనేది తీసాను నేను. అలా ఒక క్రాస్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ హ్యాండ్ దగ్గర నుంచి ఫిట్టింగ్ మనము స్ట్రిప్స్ని వేస్తాం కదా, అక్కడ వరకు స్టిచ్చెస్ వేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నేను ఇక్కడ 5.5 పెట్టుకున్నాను. ఆ 5.5 ఇంచెస్ దగ్గర లైట్గా రఫ్ లాగి అక్కడి నుంచి స్ట్రైట్గా మనం ఎక్కడైతే మార్కర్ చేసామో, అంటే కింద నడుం వరకు మార్క్ చేసామన్నమాట. సో అక్కడ వరకు ఇదే విధంగా స్ట్రైట్గా కుట్టుకుంటూ పోవాలి. సో ఇక్కడ మనం మార్కింగ్ చేసిన దగ్గరికి కుట్టడం రాగానే అక్కడ ఏంటంటే లైట్గా షేప్ అనేది తిరిగింది. మన బాడీ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. ఆ షేప్ రావాలంటే మీరు ఇక్కడ కూడా కుట్టేటప్పుడు ఆ షేప్ అనేది తీసుకురావాలి. అంతేగాని పైన హ్యాండ్ దగ్గర స్ట్రైట్గా వేసాం కదా, కింద కూడా స్ట్రైట్గా వేద్దాం అనేది కుదరదు. అర్థమవుతుందా? చంక భాగం దగ్గర నుంచి ఈ నడుం వరకు లైట్గా కర్వ్ తిరుగుతుందన్నమాట. సో ఇక్కడికి రాగానే రఫ్ లాగాలి, ఇది మస్ట్ అండ్ should అనమాట. ఇక్కడ రఫ్ లాగితేనే మీరు కింద ఫోల్డింగ్ చేసేటప్పుడు కట్స్ దగ్గర ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ రఫ్ లాగపోతే మీకు కట్స్ ఫోల్డింగ్ సరిగ్గా రాదనమాట.
క్లాత్ని ఇట్లా రఫ్ లాగేసి వెనక్కి తిప్పేసి మళ్ళీ ఇంకొకసారి రఫ్ లాగి దాని పక్కనే కుట్టుకుంటా పోవాలి. హ్యాండ్ వరకు అలా కుట్టుకుంటా పోయి హ్యాండ్ దగ్గర మనం థ్రెడ్ని రిమూవ్ చేసేసేవాలి. దీని ప్రకారమే అటు సైడ్ కూడా ఇలా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఖర్చు వదిలిపెట్టాం కదా, ఆ ఖర్చు దగ్గర చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకుంటున్నాను నేను. ఈ కటింగ్స్ ఎందుకు అనంటే టాప్కి సైడ్ కట్స్ ఉంటాయి కదా, ఆ కట్స్ ఫోల్డింగ్ అనేది పర్ఫెక్ట్గా రావడానికి ఆ కటింగ్స్ అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు టాప్ని కింద భాగం నుంచి స్టార్ట్ చేసుకోవాలి. కట్స్ ఇలా కింద భాగం నుంచి క్లాత్ని డబల్ ఫోల్డింగ్ వేస్తున్నాను. మనం కింద ఎంత ఫోల్డింగ్ వెడల్పు అయితే వేస్తున్నామో పైకి వచ్చే కొద్దీ కూడాను ఆ ఫోల్డింగ్ వెడల్పు అలానే ఉండాలి, తగ్గకూడదు. స్టార్టింగ్లో క్లాత్ని రఫ్ అనేది లాగుతున్నాను. ఇక్కడ నుంచి ఇంకా అదే ఫోల్డింగ్ కంటిన్యూస్గా పై వరకు వస్తుంది. చూడండి, ఇట్లా అదే ఫోల్డింగ్ పోకుండా స్లోగా నిదానంగా ఆ ఫోల్డింగ్ని డబల్ ఫోల్డింగ్ వేసేసుకొని నడుం వరకు స్టిచ్ చేసుకోవాలి. మనం నడుం దగ్గర ఇందాక రఫ్ లాగాం కదా, అక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ నాకు నడుం వరకు వచ్చేసిందనమాట. నడుం వరకు వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నేను చాక్ పీస్తో చూపిస్తున్నాను. మనం రఫ్ లాగిన దానికంటే పైకి కొంచెము కుట్టు అనేది వేసుకోవాలి. అంటే జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి కుట్టు అనేది వేసుకొని మళ్ళీ ఆ పాదాన్ని పక్కకి తిప్పి అక్కడి నుంచి అడ్డంగా వేసుకోవాలి ఇంకొక కుట్టు. చూసారు కదా, ఇలా అడ్డంగా వేసుకొని మళ్ళీ పాదాన్ని వెనక్కి తిప్పి ఇప్పుడు కిందకి ఫోల్డింగ్ వేసుకోవాలి క్లాత్ని. సో ఒక్కసారి మనకి ఫోల్డింగ్ వచ్చేస్తే ఆటోమేటిక్గా కుడుతున్న కొద్దీ ఆ ఫోల్డింగ్ అనేది అలా పడిపోతూ ఉంటుందన్నమాట. ఇలా మనము చివరి వరకు ఇదే ఫోల్డింగ్ కంటిన్యూస్గా వేసుకొని స్టిచ్ వేసుకోవాలి దానిపైన.
చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ని నేను ఇంకా దారాన్ని cutting చేసుకోలేదు, అదే క్లాత్ని మళ్ళీ మెయిన్ సైడ్కి టర్న్ చేసుకొని ఇంకొక వైపు కూడా చివరన కుట్టు పడేటట్లు ఇంకో స్టిచ్ వేసుకుంటున్నాను అనమాట. ఎగ్జాక్ట్గా మనకి క్లాత్ చివరి భాగం పడేటట్లు చూసుకోండి. చాలామంది ఈ చివర వేయకుండా కొంచెం పక్కకు వేసేస్తారు. సో ఫినిషింగ్ అంత బాగోదనమాట. చివరన వేస్తేనే మీకు ఆ లుక్ అనేది బాగుంటుంది. సో ఇలా మనము కట్స్ అంతా కూడాను బారుగా స్టిచ్ చేసేసుకోవాలి.
అండ్ ఇక్కడ నేను నా టాప్కి సేమ్ అదే క్లాత్తో థ్రెడ్స్ కూడా ప్రిపేర్ చేసుకొని బ్యాక్ సైడ్ నాట్స్ అనేవి వేసుకున్నాను. సో ఇది కంపల్సరీ అనమాట, ఎందుకంటే back neck wide opens and deeps ఎక్కువగా ఉన్నాయి కాబట్టి థ్రెడ్స్ అనేవి పెడితేనే ఆ షోల్డర్ జారిపోకుండా ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. సో మీరు అంత డీప్స్ పెట్టినా ఒకవేళ థ్రెడ్స్ వద్దు అనుకుంటే అది అవ్వని పని, ఖచ్చితంగా థ్రెడ్స్ పెడితేనే మీకు షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. సో ఇంతకీ నా ఈ ఫైనల్ లుక్ ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. మీ అందరికీ వీడియో అర్థమైందనే అనుకుంటున్నాను, చాలా సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేశాను నేనైతే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, bye.